ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తుమతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగేత్తస్ నిస్సర సేవాణి జిన్హుగన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అహమిత్యేవ విభావయే విభావే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి ఆ లలిత అంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్ఠగ్రహ కూటమి ఈ కుజుడు నీచపడ్డం ఇవ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచస్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచవంగ రాజయోగంలోకి కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి దీనివల్ల ఏమిటి అంటే ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి నీచబంగరాజ్యోగం కానివ్వండి ఇవి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు సమయంలో ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడున్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్నా మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్రిస్తాడు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క నీచస్థంబంధం అనేది పోతుంది మళ్ళీ ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండు కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది ప్రధానం ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారికి ప్రధానంగా మూడవ స్థానంలో బుధుడు నీచబడి ఉంటున్నాడు ప్రస్తుతం నీచబడి ఉన్నాడు అతను ఆరు తొమ్మిది అధిపతి మూడులో ఉన్నప్పుడు ఏమొద్దంటే తండ్రికి తండ్రి యొక్క సిబ్లింగ్స్కి చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడం అదేవిధంగా ఎవరైనా ఎవరికైనా సిబ్లింగ్స్ వారి ద్వారా అప్పు ఇచ్చేటువంటి విషయాల్లో పెద్ద మొత్తంలో బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేసే విషయంలో ఎవరితోనైనా కొత్త కొత్త కంపెనీస్తో అగ్రిమెంట్స్ చేసుకునే విషయంలో మకరం వారు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రోజు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు జాగ్రత్తగా ఉండండి మరి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు నీచభంగం జరుగుతుంది ఎందుకంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకేమో నీచంలో ఉన్నాడు బుధుడు సో నీచంలో ఉన్నటువంటి బుధుడికి నీచభంగం జరుగుతుంది పదమూడవ తేదీ ఏప్రిల్ నుంచి అక్కడి నుంచి ఇందాక నేను చెప్పినటువంటి అగ్రిమెంట్స్ వల్ల అప్పుల వల్ల తండ్రి యొక్క ఆరోగ్యము తండ్రి తరపు తండ్రికి తండ్రి తరపు సిబ్లింగ్స్తో ఉన్నటువంటి ఇబ్బందులు తగ్గడము మీరు లాంగ్ జర్నీ చేయడం ద్వారా కలిసి రావడము మీరు అప్పుల కోసం ట్రై చేసినట్లయితే వాటి మీ యొక్క ప్రయత్నం ఫలించడము ఇవన్నీ కూడా జరుగుతాయి ఇక్కడ కాబట్టి ఈ యొక్క ప్రయత్నాలు మరింత చక్కగా ఫలించాలి అంటే మీరు ఏం చేస్తారంటే వీలున్నప్పుడల్లా కూడా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండండి విష్ణు సహస్త్రనామాలు వినలేను అంటే మీ దగ్గర సరైన డివైజ్ లేదు అని అనుకున్నప్పుడు మీరు కనీసం ఓం మధుసూదన ఆయన మహానే మంత్రమైన చేస్తూ ఉండండి నవగ్రహాల్లో ప్రత్యేకంగా మీరు కుజుడు కేతువు బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ గోవులకి క్యారెట్స్ గ్రాసము గోంగూర తినిపించండి అయితే ఇక్కడ ప్రధానంగా బుధుడు ఎప్పుడైనా మూడో స్థానంలో నిలిచిపడ్డప్పుడు ఏదో ర్యాండమ్గా కొన్ని కొన్ని సంతకాలు చేస్తుంటాం మనం ఇది ఈ పలానా చూసుకోకుండా ఫైల్ అలా సంతకం చేయడం వల్ల ఇబ్బందిస్తాడు గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఇక్కడ బుధుడు ఈ యొక్క రాసుల్లో కేతు ఉంటూ బుధుడు మీనంలోకి వెళ్ళి నీచబట్టి రాహుతో కనెక్ట్ అయ్యాడు అంటే బుధుడు రాహుకేతు యాక్సెస్లోకి వచ్చి కూర్చున్నాడు కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అంటే పట్ పర్టికులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఈ సమయాల్లో ఎటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ మంచి మహాదశ అయిన ఒకటి నడుస్తుండాలి లేదా మీకు పర్టికులర్గా ఒక నీచబంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి అంటే రెండవ అధిపతి ఐదో అధిపతి ఎనిమిదో అధిపతి పదకొండో అధిపతి బాగుంటూ ఎక్కడ పాపగ్రహం జనపడకుండా బాగుండాలి ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి అప్పుడు ఆటోమేటిక్గా ధనంపరంగా బాగా కలిసి వస్తుంది ఇది షేర్ మార్కెట్లో లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటానంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్ అది ఇది ర్యాండంగా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టే కానీ డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం అంటే మీరు పప్పులో కాలేస్తున్నారు మీరు బాగా అర్థం చేసుకోండి అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క వక్రగతి వల్ల కానివ్వండి బుధుడు నీచంలో ఉన్నప్పుడు అంటే శుక్రుడు సపోర్ట్ లేనప్పుడు శుక్రుడు సపోర్ట్ ఉంటే నీచమంగ రాజయోగం కానీ లేనప్పుడు జరిగే ఫలితం ఏమిటి ఇక్కడ అంటే ముఖ్యంగా కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యాలు రావడం స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ స్కిన్ రిలేటెడ్ సంబంధించినవి ఎక్కువగా జనాలకి రావడం అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది అలాగే వీటితో పాటు ప్రధానంగా కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్స్ కూడా జరుగుతాయి ప్రజలకు నార్మల్గా ఏంటంటే బుధుడు ఇలా నీచంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మిస్కమ్యూనికేషన్స్ ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చెప్పడం ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడడం అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా ఇటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఇది మెయిన్గా చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా ఈ ఎవరితోనైనా మనం చూడండి ఒక్కోసారి ఆన్లైన్లో ఏదో పర్చేజ్ చేస్తూ ఉంటాం పర్చేజ్ చేసినటువంటి ప్రోడక్ట్ ఎందుకంటే ఈ రాహు ఆన్లైన్ కారకుడు బుధుడు ఆన్లైన్లో పర్చేజ్ చేసేటువంటి వాటికి వర్తకానికి కారకుడు ఒక్కోసారి మనం ఒకటి ఆర్డర్ చేస్తే అది ఇంకోటి ఏదో రాక రావడం అయ్యో మోసమయ్యం జరుగుతూ జరుగుతుంటాయి కాబట్టి ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతుంటాయి ఈ బుధుడు ఇలా నీచబడి రాహుతో ఉన్నప్పుడు మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్ చూసుకోండి లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవలసింది ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నీచంలో ఉండడమే కాకుండా షష్టగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం వేస్తుంది కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు అలాంటప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి లేదా గోవులకి ఆకుకూరలు అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి బుధుడు నీచస్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకునేమి ఎటువంటి ఇంపార్టెంట్ ఎషన్స్ ఏమి తీసుకోకండి ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయే నమని మంత్రం చేయండి అన్ని విధాలు బాగుంటుంది